వేదికను అలంకరించిన ఐజీ గారికి, మీ అందరికీ నా నమస్కారములు. సో సమ్మర్ వస్తుంది, మీరు చాలా రోడ్ల మీద నుంచొని ఆ ఎండను, ఆ వడగాలులను భరించి ఉద్యోగం చేస్తూ ఉంటారు. So I G sir last year charge తీసుకోగానే చెప్పారు, అమ్మ వాళ్ళకి ఏదైనా ఇమ్మీడియట్ ఇవ్వండి అని. లాస్ట్ ఇయర్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఇయర్ కూడా ఐజీ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు మీకు అందరికీ కూడా ఈ ట్రాఫిక్ కిట్స్, ఎలక్షన్ సీజన్ కూడా వస్తుంది కాబట్టి, సో దయచేసి మీరు అందరూ వీటిని యూటిలైజ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మీకు ఓఆర్ఎస్ కూడా డైలీ మంత్లీ ఒక థర్టీ అట్లా ఇచ్చేస్తారు ఒకేసారి. సో మీరు దా మార్నింగే ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఆ ప్యాకెట్ అందులో వేసేసుకొని అప్పుడప్పుడు తాగుతూ ఉంటే మీకు ఆ పోయిన ఎనర్జీ అంతా తిరిగి వస్తూ ఉంటుంది, ఆ విటమిన్స్ అన్ని. సో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకొని ఎలాంటి అనారోగ్య అనారోగ్యం పాలవకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా, అలాగే ఈ అవకాశం ఇచ్చిన ఐజీ గారికి కూడా నా హృదయపూర్వక.
ఏలూరు జిల్లా ఎస్పీ గారు శ్రీమతి మేరీ ప్రశాంతి గారు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారు శ్రీనివాస్, ఇక్కడికి వచ్చేసిన ట్రాఫిక్ సిబ్బంది అందరికీ కూడా morning everybody. So traffic duties మీకు తెలిసిందే, చాలా కష్టమైన విధులు. లా అండ్ ఆర్డర్లో ఏంటంటే ఆఫీస్లో కూర్చొని ఉంటాము, మనకు మెంటల్ టెన్షన్ ఉంటుంది. కానీ ట్రాఫిక్లో ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ, ఫిజికల్ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. నిల్చోవాలి చాలాసేపు, ఎండలో నిల్చోవాలి, తర్వాత ట్రాఫిక్ జామ్ అయితే కొద్దిసేపు కష్టపడి క్లియర్ చేయాలి. తర్వాత ఇన్హేలింగ్ పొగలు అన్ని రావడం వల్ల లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సౌండ్స్ ఎక్కువ, వెహికల్ సౌండ్స్ విని సౌండ్స్ ఇయర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత వెరికోస్ వెయిన్స్ ఇష్యూస్ వస్తాయి. ఎక్కువసేపు నిల్చుంటారు కాబట్టి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో హెల్త్ ఇష్యూస్కి, హజార్డ్స్, హెల్త్ హజార్డ్స్కి మీరు ట్రాఫిక్ కానిస్టేబుల్స్ ఎక్కువగా ఆ, వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సమ్మర్లో కూడా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఇప్పుడు వెళ్తా ఉంది, ఇక్కడ హ్యూమిడిటీ ఉంటుంది, దాంతో ఫార్టీ ఎయిట్ డిగ్రీస్ మాదిరి అనిపిస్తుంది టెంపరేచర్. కాబట్టి ఇవన్నీ ఇచ్చేవి మీకు ఓన్లీ ఒక ఒక పాయింట్ అంతే. కొంత మీ వెల్ఫేర్ గురించి కొన్ని ఇస్తున్నాము. మీరు కూడా జాగ్రత్తలు తీసుకొని హెల్త్ గురించి రెగ్యులర్ హెల్త్ చెకప్ చేయించుకొని ఎటువంటి అనారోగ్యానికి పాల్పడకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇమేజ్ చెప్పాను కూడా, ఎస్పీ గారు కంటిన్యూ చేస్తున్నందుకు వారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
అందుకు అందుతాను, రెండు అందుతాను అందుకండి నాకు.
కింద కొట్టుకున్నా. Okay sir.
చేయకూడదు చాలా మంది.
రెండు మనవరాలు.
వచ్చింది వచ్చింది సార్.
కింద చూస్తున్నాను సార్.